నీకు ఉండదు, ఇంకొక మనసు నీకు ఉండదు. ప్రకటన గ్రంథంలో రెండో ఇరవై రెండో అధ్యాయంలో నాలుగో వచనం చూడండి.
ఆయన దాసులు ఆయనను.
ఆ ఆయన దాసులంట ఆయన ముఖ దర్శనము చేస్తారంట. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పరలోక రాజ్యంలో అడుగు పెట్టిన తర్వాత ఈ బంగారం చూడాలి, ఈ వజ్రాలు చూడాలి, ఈ రత్నాలు చూడాలి, ఇది కాదు మన ఆశ. ఆయన ముందు అవ్వైనా ఏదైనా విలువ లేనట్టుగానే కనబడుతుంది. హల్లెలూయా. ఎంత బంగారమైనా, ఎంత బంగారు వీధులైనా, చాలా మంది అంటారు మన పరలోకానికి వెళ్ళిన తర్వాత బంగారు వీధుల్లోనే నడుస్తాం, బంగారు ఇళ్లల్లో నివసిస్తాం, బంగారు ఎటు చూసినా దీని మీద మనసు ఉండదు. పరలోకపు రాజును చూసిన తర్వాత, పరలోకంలో ఉన్న దేవుని గొర్రె పిల్లను చూసిన తర్వాత, నీవు ఆయన అమూల్యమైన వ్యక్తి అని గ్రహించిన తర్వాత నీకు దేని మీద మనసు ఉండదు, యేసయ్య మీదనే మనసు ఉంటది. అక్కడ కూడా యేసయ్య మీదనే నీ తలంపులు ఉంటాయి. అక్కడ కూడా ఎవ్వరు ఇద్దరు ముగ్గురు కలుసుకున్నా దేవుని గురించిన మాటలే ఉంటాయి, కానీ ఇంకొక మాట ఉండదు అక్కడ, ఇంకొక తలంపు ఉండదు అక్కడ. దేవుడు ఎంత గొప్పవాడు, అంత శక్తిమంతుడు ఆయన. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన యోహాను అంటున్నాడు ఆయన చూసి, ఈయన దేవుని గొర్రె పిల్ల. ఎవరండి? కనబడేదేమో మనిషిలాగా. అందరు ఏమనుకుంటారు? మనిషిని పట్టుకొని గొర్రె పిల్ల అంటే ఏంది అనుకుంటారు. కానీ యోహానుకి యేసయ్య ఎవరో తెలుసు, యేసయ్య ఎవరో తెలుసు ఆయన. మనం ఎప్పుడైనా దేవుని చూడాలంటే మన ఆత్మనేత్రాలు వెలిగించబడాలి. వాక్యం చదవాలంటే కూడా అందరికీ అర్థం కాదు. వాక్యం అర్థమైతే అందరికీ? ఒక భక్తుడు అన్నాడు, ఏంటిదో తెలుసా? వాక్యము కొన్ని వందల సార్లు చదివాడు ఆయన, వందల సార్లు. ఎన్ మోకరించి ఉదయం ఆరింటికి మోకరించి సాయంత్రం ఆరింటి దాకా బైబిల్ మోకాళ్ళ మీద ఉండి చదివాడు ఆయన. ఆది కాండం నుంచి ద్వితీయోపదేశ కాండం దాకానే అయిపోయేది. ఉదయం ఆరింటి నుంచి సాయంత్రం ఆరింటి దాకా. మళ్ళా ఉదయం లేచి మళ్ళా మళ్ళీ యెహోషువ నుండి మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ చదివేవాడు. ఎన్ని వందల సార్లు చదివాడు బైబిల్ని. ఆయన అన్నాడు, నాకు అసలు దేవుడు అర్థమే కాలేదన్నాడు వందల సార్లు. కానీ ఒక్క విషయం అర్థమైందంట దేవుని కోసం. ఎన్ని వందల సార్లు బైబిల్ చదివితే ఒక్క విషయం అర్థమైందంట. ఏంటిదో తెలుసా? దేవుడు నాకు ఇంకెప్పుడు అర్థం కాడు అనే విషయం అర్థమైందని చెప్పిండు ఆయన.
దేవుడు నాకు ఇంకెప్పుడు కూడా అర్థం కాడు అనే విషయం అర్థమైందంట. ఇంత చిన్న మైండ్లో దేవుడు అర్థం కావాలంటే చాలా కష్టం. ఇంత చిన్న మైండ్లో దేవుణ్ణి తెలుసుకోవాలంటే తెలుసుకోగలుగుతాం? లోకాన్ని తెలుసుకోవాలంటేనే తెలుసుకోలేదు. ఒక మనిషి గురించి తెలియాలంటేనే పూర్తిగా తెలియదు. చెప్పగలుగుతాం ఒక మనిషిని చూసి ఈ మనిషి కరెక్ట్ ఇలాంటి వాడు, నువ్వు ఎంత సహవాసం చేసినా అతనిలో ఉన్న అన్ని ఎప్పుడు మారిపోతాడో చెప్పలేము. కానీ దేవుణ్ణి మనం ఎప్పుడు అర్థం చేసుకోవాలి. హల్లెలూయా. కానీ యేసయ్య ఏమంటారో తెలుసా అండి, పరలోకానికి వెళ్ళిన తర్వాత, నువ్వు ఆయన రాజ్యములో అడుగుపెట్టిన తర్వాత ఆయన ఏమంటాడో తెలుసా? నిన్ను ఆహ్వానిస్తాడు తన రాజ్యం. స్టెఫెన్ని ఆహ్వానించాడు ప్రభు. ఎలా ఆహ్వానించాడో తెలుసా? సింహాసనం మీద కూర్చుని ఆయన లేచాడు, అక్కడ నిలబడ్డాడట. చూడండి, సృష్టికర్త అయిన దేవుడు తన బిడ్డ కోసం ఏం చేశాడంటే తన రాజ్యంలో ఇలా అడుగు పెడుతుండగానే దేవుడు కూర్చున్న వ్యక్తి నిలబడ్డాడు. నిలబడి తనను ఆహ్వానించుకున్నాడు, తనని హత్తుకున్నాడు, తనని కౌగిట్లో చేర్చుకున్నాడు. రాళ్ల చేత ఈ భూమి మీద ఉన్నంత వరకు రాళ్ల చేత కొట్టబడ్డ స్టెఫెను ఒక్కసారి పరలోకంలో అడుగు పెట్టిన తర్వాత దేవుని కౌగిలిలోనికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని హస్తములలోనికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. మీరు ఒకటి చూడండి, నిన్ను దేవుడు పరలోకానికి తీసుకెళ్ళిన తర్వాత నిన్నేం చేస్తాడో తెలుసా? మొదటి యోహాను రాసిన పత్రిక కాదు, మూడో యోహాను రాసిన పత్రిక పదమూడవ వచనం చదవండి. మూడో యోహాను
అనేక సంగతులు నీకు వ్రాయవలసి ఉన్నది గాని ఉదాహరణతో పదములతోనూ నీకు వ్రాయ నాకు ఇష్టము లేదు.
ఆ ఆ ఆ ఆ
శీఘ్రముగా నిన్ను చూడ నిరీక్షించుచున్నాను.
ఆ ఆ
అప్పుడు ముఖాముఖిగా మాట్లాడుకొనేదము.
ఆ
నీకు సమాధానము కలుగునుగాక.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ బైబిల్ గ్రంథంలో కూడా దేవుడు అన్ని సంగతులు రాయించలేదండి. నీకు పరలోకానికి చేరడానికి ఏ వాక్యం అవసరమో ఆ వాక్యమే ఇక్కడ రాయించాడు. రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఏమంటున్నాడు? అనేక సంగతులు నీకు చెప్పాలని నాకు ఆశ ఉన్నది, కానీ ఇప్పుడే నేను చెప్పను. ముఖాముఖిగా నిన్ను చూస్తాను చూసారా, ముఖాముఖిగా మన దేవుని కలుసుకుంటాం చూసారా, అప్పుడు ప్రతి విషయాన్ని దేవుడు నీకు బయలుపరుస్తాడు. హల్లెలూయా. దేవుడు మనం ఎలా మాట్లాడతాం? ప్రతిరోజు దేవునితో సహవాసమే. ఇంకా నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత ప్రతి నిత్యము దేవునితో సహవాసమే. ఇంకా దేవునితో ఆయన మాట్లాడుకుంటూ ఉండడం. ఇంకా ఎన్ని రోజులైనా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని యుగాలు గడిచినా నీకు అసలు బోర్ అనేదే కొట్టదు. బోర్ కొడుతుందా చెప్పండి పరలోకంలో? ఎన్ని యుగాలు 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 దేవుని చూసి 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 మాట్లాడి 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 ఇంకా ఆయన గురించి తెలుసుకొని అసలు బోర్ ఉండదు. ఆయన స్తుతిస్తుంటే ఆనందం. హల్లెలూయా. ఆయనను ప్రార్థిస్తుంటే ఆనందం అక్కడ, ఆయనతో కలిసి ఆరాధన చేస్తుంటే ఆనందం అక్కడ. హల్లెలూయా.
పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడు మనతో నిన్ను తీసుకొని వెళ్తాడు. దేవుడు పరలోకం ఒక్కటే ఉంది అనుకుంటున్నారా? ఒక్కట్లేదు. పరలోకం ప్రపంచాలు చాలా ఉన్నాయి. ప్రపంచాలు పరలోకం ఒకటి ఉంది, ప్రపంచాలు మాత్రం చాలా ఉన్నాయి. దేవుని దూతలు నివసిస్తారు ప్రపంచాలలో. దేవుని దూతలు అందరూ ప్రపంచాలలో ఉంటారంట. ఆ ప్రపంచాల్లో నుండి దేవుని దూతలందరూ కూడా దేవుని యొక్క సన్నిధిలోనికి అడుగుపెట్టి ఆయన ఆరాధించడానికి ఒక ఒక రోజు కూడుకుంటారంట. అందుకే యోబు గ్రంథంలో అంటది, దేవదూతలు యెహోవా సన్నిధిలో నిలుచుటకై వచ్చిన ఒక దినం వచ్చినప్పుడు అపవాది ఏం చేశాడు? వారితో కూడా వెళ్ళిపోయాడంట. అంటే ప్రపంచాలు చాలా ఉన్నాయి. నిన్ను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ ప్రపంచాలన్నీ తిప్పుతాడు. ఈ భూలోకంలో ఉన్నప్పుడు నువ్వెంత ప్రార్థన చేసినా దేవుని గురించి సంపూర్ణమైన జ్ఞానం నీకు రాదు, సంపూర్ణమైన వాక్య జ్ఞానం నీకు రాదు. కానీ నువ్వు పరలోకానికి వెళ్ళిన తర్వాత ముఖాముఖి ఆ దేవునితో మాట్లాడుతూ చూస్తావా, అప్పుడు ప్రతి సంగతి బయలుపరచబడుతుంది. అందుకే ఎంత పెద్ద భక్తులైనా, ఎన్ని వేల సార్లు బైబిల్ చదివినా, ఎంత చదివినా వాళ్ళకు ఉండే జ్ఞానం చాలా తక్కువ. మనం అనుకుంటాం ఈయన చాలా జ్ఞానవంతుడు, చాలా వాక్యం తెలుసు, చాలా తెలుసు, చాలా చదివాడు వాక్యం అనుకుంటాం. కానీ ఎంత చదివినా తక్కువే. హల్లెలూయా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను ప్రపంచాలకే తీసుకొని వెళ్తాడు ఆయన. అన్ని ప్రపంచాలు నీకు చూపిస్తాడు ఆయన. అన్ని విషయాలు నీతో ముఖాముఖి మాట్లాడతాడు ఆయన. నీతో ఒంటరిగా గడుపుతాడు ఆయన. ఒంటరిగా నీ దగ్గరికి వచ్చి అన్ని తన హృదయంలో ఉన్న విషయాలని నీకు బయలుపరుచుకుంటాడు ఆయన. ఈ లోకంలో యోహానుకు తెలుసు దేవుని గొర్రెపిల్ల అని, మిగతా ప్రజలందరికీ తెలియదు. దేవుని కుమారుడని పేతురుకు బయలుపరచబడింది, అందరికీ బయలుపరచబడలేదు. ఈరోజు యేసు ఎవరో నీవు తెలుసుకోవాలి. ఆయన ఎలాంటి వాడో నీవు తెలుసుకోవాలి. ఆయన మనస్సు గ్రహించాలి. అందుకే దావీదు కోసం ఏమంటాడు దేవుడు? నా చిత్తాన్ని చేయగలిగిన వ్యక్తి, నా మనస్సు కలిగిన వ్యక్తి అంటాడు. నీకు అలాంటి మనసు రావాలి. దేవుణ్ణి తెలుసుకునే మనసు రావాలి. హల్లెలూయా. దేవుని జ్ఞానము రావాలి. హల్లెలూయా. దేవుని శక్తి రావాలి నీ మీదకి. హల్లెలూయా. దేవుని కాపుదల రావాలి నీ మీదకి. అలాంటి బిడ్డగా మనం ఉందాం. ఈ చిన్ని వాక్యమును దేవుడు.